ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, రెండు వందల పదకొండు మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఐదు నిమిషాల్లో ఆరు వేల అడుగులకి కిందకి సింగపూర్ విమానం అయితే ఒక్కసారిగా దిగిపోయింది. విమానంలో భయానక దృశ్యాలు అయితే చోటు చేసుకున్నాయని చెప్తున్నారు. సింగపూర్ ఎయిర్లైన్స్కి చెందిన విమానం మార్గమధ్యంలో తీవ్ర కుదుపులకు లోను కావడంతో దాన్ని థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లోని విమానాశ్రయానికి అయితే మరలించారు తరలించారని చెప్తున్నారు. వివరాలు చూస్తే లండన్ నుంచి సింగపూర్కు విమానం బయలుదేరి అప్పటికే పదకొండు గంటలైంది. మరికొన్ని గంటల్లో గమ్యస్థానం అయితే చేరుకోబోతోంది. ఇక మేఘాల మధ్యలో విమానం వేగంగా దూసుకెళ్తుంది. కొందరు ప్రయాణికులైతే నిద్రలోకి జారుకున్నారు, మరికొందరు ప్రయాణాన్ని ఆస్వాదిస్తున్నారు. అంతలోనే ఒక్కసారిగా కుదుపు, ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే చుట్టూ అల్లకల్లోలం మొదలైంది. పైనుంచి వస్తువులన్నీ కూడా జారి పడుతున్నాయి. సీట్లలో ఉండాల్సిన వ్యక్తులందరూ కూడా ఎగిరి పడుతున్నారు. ఆకాశం నుంచి ఒక్క ఉదుటున దూకేసినట్లుగా ఉంది పరిస్థితి. అంటే మొత్తం విమానం ఒక్కసారిగా కిందకి దిగిపోతుంది. ఈ గందరగోళం మధ్య విమానం బ్యాంకాక్లో అత్యవసరంగా ల్యాండ్ అయింది. విమానం అంతా చిందరవందరగా రక్తపు మరకలు అయితే చేటు చేసుకున్నాయి. ఇది సింగపూర్ ఎయిర్లైన్స్కి చెందిన విమానంలో నెలకొన్న పరిస్థితి. సాధారణంగా ఎలాంటి దృశ్యాలు సినిమాల్లో చూస్తుంటాం. విషయం చూస్తే సింగపూర్ ఎయిర్లైన్స్ చెందిన S Q three two one May ఇరవైన బయలుదేరి మొత్తం రెండు వందల పదకొండు మంది ప్రయాణికులు, పద్దెనిమిది మంది సిబ్బందితో లండన్ నుంచి సింగపూర్కు బయలుదేరింది. మార్గమధ్యంలో విమానం తీవ్ర కుదుపులకు లోను కావడంతో దాన్ని థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లోని విమానాశ్రయానికి మళ్లించారు. ఈ ఘటనలో ఒకరు మృతి చెందారు, మరో ముప్పై మందికి గాయాలైనట్లుగా సమాచారం. కుదుపుల సమయంలో విమాన విమానంలో భయానక వాతావరణం నెలకొంది. ఆ సమయంలో ముప్పై వేల ముప్పై ఏడు వేల అడుగుల ఎత్తులో ఉన్న విమానం కేవలం ఐదే ఐదు నిమిషాల్లో ముప్పై ఒక్క వేల అడుగుల నుంచి ఒక్కసారిగా ఆరు వేల అడుగుల కిందకి దిగిందని ఫ్లైట్ రాడార్ ట్వంటీ ఫోర్ని బట్టి తెలుస్తోంది. అంటే ఒక్కసారిగా ముప్పై ఒక్క వేల అడుగులు ఒక్కసారిగా దిగిపోయింది. ఈ ఘటనకు సంబంధించి కొన్ని వీడియోలు, ఫోటోలు కూడా వైరల్గా మారాయి. విమానంలోని ఓవర్ హెడ్ బిన్స్, దుప్పట్లు, ఇతర వస్తువులు అన్నీ చిందరవందరగా పడిపోయాయి. ఒకసారి ఫొటోస్ కూడా చూసినట్లయితే మీరు ఇక్కడైతే చూస్తున్నారు కదా, మొత్తం విమానం అంతా కూడా గందరగోళంగా మారిపోయింది. ఈ ఆక్సిజన్ ఫ్లైట్ సంబంధించి ఆక్సిజన్ మాస్కులు ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా గందరగోళంగా మారిపోయిందని చెప్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు వైరల్గా మారాయి. విమానంలో ఓవర్ హెడ్ పిన్స్, దుప్పట్లు, ఇతర సా వస్తువులు చిందరవందరగా పడిపోయాయి. మాస్కులు, లైటింగ్, ఫ్యాన్ ప్యానల్స్ సీలింగ్కి వేలాడుతూ కనిపించాయి. ఇలాంటి సమయంలో సీటు బెల్ట్ పెట్టుకోవాలని పైలట్లు ముందస్తు హెచ్చరికలు జారీ చేసే పరిస్థితి కూడా ఉండదని, అందుకే ప్రయాణికులకు గాయాలవుతుంటాయని నిపుణులు పేర్కొన్నారు. ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి సీటు బెల్ట్ని ఎల్లవేళలా ధరించడం మంచిదని అయితే సూచిస్తున్నారు. మరోవైపు మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్టు సింగపూర్ ఎయిర్లైన్స్ ప్రకటించింది. ప్రయాణికులకు అత్యవసరమైన వైద్య సాయం అందించేందుకు థాయిలాండ్ అధికారులతో కలిసి పనిచేస్తున్నామని కూడా వారైతే పేర్కొన్నారు.